రైస్ కార్డులు ఇచ్చినప్పుడు వాళ్ళు పొందిన ఆనందం అంతా ఇంత కాదన్నా. ప్రతి నెల రైస్ తీసుకుంటున్నప్పుడు అక్క మీ వల్లే ఇది మాకు సాధ్యమైంది అన్నప్పుడు ఆ సంతోషానికి అద్దులు లేవన్నా. అన్నా ఒక్క మాటలో చెప్పాలంటే తల్లి గర్భంలో ఉన్న శిశువు దగ్గర నుంచి వాళ్ళకి వృద్ధాప్యం వచ్చే వరకు ఏ ఏ వయసుల్లో ఏమేమి అవసరమో ఒక తండ్రిగా, తల్లిగా, అన్నగా గుర్తించి సంక్షేమ పథకాలను వాళ్ళ చేతుల్లో పెడుతున్నప్పుడు ఇలాంటి సీఎం గారిని ఎవరు వదులుకుంటారన్నా? ఎవరు వదులుకుంటారన్నా? బిడ్డ పుడితే గోరుముద్ద, బడికి వెళితే అమ్మఒడి, కాలేజీకి వెళితే వసతి దీవెన, విద్యా దీవెన, అక్కా చెల్లెలకు ఆసరా చేయూత, రైతు భరోసా, సున్నా వడ్డీలు, ఆరోగ్యం బాగోపోతే వైఎస్ఆర్, ప్రమాదం జరిగితే బీమా. ఈ పథకాలు ఉంటే ఇతర దేశాలు, రాష్ట్రాలు మన సీఎం గారి వైపు, మన రాష్ట్రం వైపు చూడకుండా ఎలా ఉంటాయన్నా? అందుకే రాష్ట్ర ప్రజల గుండెల్లో మీరు ఒక ప్రత్యక్ష దేవుడైపోయారన్నా. ఆ ప్రజల దీవెనలు మీకెప్పుడు మెండుగా దిండుగా ఉంటాయన్నా. మేము ఇంకా రాబోయే రోజుల్లో ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తామని మా వాలంటీర్ల తరపున మాట ఇస్తున్నానన్నా. రాష్ట్ర ప్రజలు మరలా మీకోసం సిద్ధంగా ఉన్నారన్నా. ప్రేమతో, ఎంత ప్రేమతో ఎదురు చూస్తున్నారంటే మరలా మీ చల్లని మేలైన సురక్షితమైన పరిపాలన కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారన్నా. అది మీరు త్వరలోనే చూస్తారన్నా. ఇలాగే మా వాలంటీర్లు ఎంతకన్నా ఉత్సాహంతో రాబోయే రోజుల్లో పనిచేస్తామని మా వాలంటీర్ల తరపున మీకు వాగ్దానం చేస్తున్నానన్నా. మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటానన్నా. జై జగన్, జై జై జగన్. అందరూ సిద్ధమేనా?
ధన్యవాదాలమ్మా. తర్వాత మరొక వాలంటీర్ ముఖాముఖి, మరొక వాలంటీర్ ముఖాముఖి.
అన్నా జగనన్న నమస్తే అన్నా. రాయలసీమ ముద్దు బిడ్డ, పులివెందుల పులి, మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా వాలంటీర్లు వందనం కార్యక్రమానికి విచ్చేసినందుకు స్వాగతం అన్నా. అన్నా నా పేరు షేక్ జుబేర్ అన్న. ఇదే ఫిరంగిపురం మండలం బేతపూడి గ్రామ పంచాయతీలో వాలంటీర్గా గత నాలుగున్నర సంవత్సరాలుగా.